Jeevanajyothi.
ఏకాగ్రత పెరగడం కోసం కొన్ని క్రియలు చేద్దాం. ఒకటి వచ్చి త్రాటకం, 2 నాసికా దృష్టి, 3 భూమధ్య దృష్టి. ఇవి చాలా ముఖ్యమైనవండివి. అందులో ముఖ్యమైనది ముందుగా నాసికాగ్ర దృష్టి. మీకు అనువైన ఆసనంలో కూర్చోండి. మీ రెండు చేతులు జ్ఞానముద్ర, చిన్ముద్ర, ఈ ముద్రలో కూర్చోవాలి. కూర్చుని మీ ముక్కు చివర నాసికాగ్రం అంటే ఈ పైన ఇక్కడ చూస్తూ ఉండండి. శ్వాస మామూలుగా తీసుకుని వదులుతూ ఉండాలి. నెమ్మదిగా కళ్ళు మూసుకోండి. ఒక 10 సెకండ్లు విశ్రాంతి స్థితిలో ఉండండి. మెల్లగా కళ్ళు తెరవండి. చూసారు కదండి నాసికాగ్ర దృష్టి. ఇది చేయడం వల్ల ముఖ్యంగా మనకి ఏకాగ్రత పెరుగుతుంది. అయితే ఇది చేసేటప్పుడు మీరు కళ్ళజోడు పెట్టుకుని కానీ లేదా కాంటాక్ట్ లెన్స్ పెట్టుకుని కానీ చేయకూడదు. ఇవి తీసి చేయాలి మీరు. తర్వాత చేయబోయేది భూమధ్య దృష్టి. భూమధ్య దృష్టి అంటే ఇక్కడ ఆజ్ఞా చక్ర అంటాం. రెండు కనుబొమ్మల మధ్య ఇక్కడ కొంచెం పైన ఇక్కడ రెండు కళ్ళతో పైకి చూస్తాం. మీరు ఎంతసేపు చూడగలిగితే అంతసేపు చూసి తర్వాత నెమ్మదిగా రిలాక్స్ అవ్వండి. అలా ఒక 3 నుంచి 5 సార్లు చేయండి. ఇది కూడా వెన్నెముక నిటారుగా ఉంచండి. మీ రెండు చేతులను చిన్ముద్రలో ఉంచండి. ఇప్పుడు ఇక్కడ మీరు దృష్టి పెట్టి చూడండి రెండు కళ్ళతో. Close your eyes. నెమ్మదిగా కళ్ళు తెరవండి. తర్వాత చాలా ముఖ్యమైనది త్రాటకం. వెన్నెముక నిటారుగా ఉంచండి. మీరు ఎక్కడైతే ఈ ఫ్లేమ్ ఏదైతే ఈ దీపం చూస్తున్నారో ఆ దీపం కింద మీకు ఒక చిన్న మచ్చలాగా కనబడుతుంటుంది, కొద్దిగా నల్లగా కనబడుతూ ఉంటుంది. అయితే మీరు దాని వైపే చూడాలి తప్ప ఈ దీపం చివర కదులుతుంది కదా అక్కడ మీరు చూడకూడదు. మరి ఇప్పుడు త్రాటకం ఎలా చేయాలో చూద్దాం.
మీకు కొంచెం కళ్ళంట నీళ్లు రావడం మొదలవుతూ ఉంటుంది. మీరు చేసేటప్పుడు కొంచెం ఇక్కడ వరకు నీళ్లు బయటకు రానివ్వండి. కొంచెం రాగానే మీరు ఆపొద్దు. కళ్ళంట నీళ్లు కొంచెం బయటకు వచ్చిన తర్వాత నెమ్మదిగా కళ్ళు మూసుకోండి. Close your eyes. మీ రెండు అరచేతులు బాగా రబ్ చేయండి. ఇప్పుడు మీ రెండు అరచేతుల్ని కళ్ళ మీద ఉంచండి. ఇప్పుడు రెండు చేతులు మీరు తీసివేసి చూసారు కదండి త్రాటకం. త్రాటకం అంటే ఇక్కడ అర్థం ఒకే దృష్టితో ఒక వస్తువుని చూడడం అని అర్థం. మరి ఈ త్రాటకం, అలాగే నాసికాగ్ర దృష్టి, భూమధ్య దృష్టి, ఇవన్నీ కూడా చాలా ముఖ్యమైనవి yoga లో.
Jeevanajyothi.